మేదరమెట్ల సిద్దంసభకి 50 నియోజకవర్గాల ప్రజలను తరలించారని విశాఖ జిల్లా తెలుగుదేశంపార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. సోమవారం జిల్లా తెలుగుదేశంపార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మేదరమెట్లలో అబద్ధాల విషం వెదజల్లారన్నారు. వేలాది మందిని పిలిచి సరైన సౌకర్యాలు చేయలేదని, సభకి 50 నియోజకవర్గాల నుంచి జనాలను తరలించారని, ఏకంగా గాజువాక నుంచి కూడా ఒక్క బస్సుకి 2 లక్షల ఖర్చు చేసి మరీ జనాలను తీసుకువెళ్లారన్నారు. ఈ సభలో సీఎం జగన్ 99% హామీలు అమలు చేశామని గొప్పలు చెబుతున్నారని, కానీ ప్రధాన హామీ అయిన సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదో చెప్పాలన్నారు. ఎన్నికల్లో చెప్పినట్టుగా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ లేదా మెగా డిఎస్సి లేదని అన్ని ఉట్టి మాటలు జగన్ చెప్తున్నారని ఆరోపించారు. రైతులను, భవన నిర్మాణ కార్మికులను సైతం రోడ్డున పడేశారని తెలిపారు.
సమితి అధ్యక్షుడు డాక్టర్ ఎం సురేష్ మేనన్ మరియు దివ్యాంగుల సేవా సంఘం ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర ఇవాళ వికలాంగులంతా కూడా ధర్నాకి చేయడం జరిగింది. ముఖ్యంగా మాకున్నటువంటి సమస్యలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 3000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అనేకమైనటువంటి ప్రమాణాలు పెరగటం వల్ల, లైఫ్ ఎక్స్పెక్టేషన్ పెరగటం వల్ల దానికి ఉన్నటువంటి పెన్షన్ 10,000 రూపాయలకి పెంచాలని మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా రానున్నటువంటి ఎలక్షన్లో 25 లక్షల మంది వికలాంగులు అంతా కూడా ఉన్నారు. ఎవరైతే మాకు పెన్షన్ ఇస్తారో, ఉచిత విద్యను అందిస్తారో, ఉచిత కరెంటు 300 యూనిట్ల వరకు దివ్యాంగులకు ఇస్తారో వాళ్ళందరికీ కూడా మేము సంపూర్ణ ఆ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగులు అన్ని రకాలుగా అనేక రకాలుగా ప్రభుత్వాలు విస్మయానికి గురి చేసిన సందర్భం ఈ సందర్భం మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఒక్క 3000 తప్పించి అనేక పథకాలు జగన్మోహన్ రెడ్డి మరి ప్రవేశపెట్టిన ఒక్క పథకం కూడా వికలాంగులకి ప్రవేశపెట్టబటువంటి చాలా తీవ్రంగా పరిగణించవలసిన పరిస్థితి ఉంది. మా జీవన ప్రమాణాలు కూడా చాలా పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని తక్షణమే వికలాంగులందరినీ అన్ని రాజకీయ పార్టీలు ఆదుకోవాల్సిన పరిస్థితి ఉన్నాయి. ఎలక్షన్ సందర్భంగా మేము ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా వికలాంగులకు చేయవలసినటువంటి పనులన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా అంత్యోదయ కార్డులు అందరూ కూడా వికలాంగులకు అందించి బియ్యాన్ని 35 కేజీల వరకు చేస్తే అందరికి కూడా బాగుంటుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.